మార్నింగ్ మార్నింగే లెగడంతో పిల్లలు ఆకలి ఆకలి అని గోల. సో అందరూ మేడ మీదకి వెళ్ళారు వాక్ చేద్దామని చెప్పేసి. ఈ గ్యాప్లో వాళ్ళు వచ్చేలోపు బోండాలు చేసేద్దామని చెప్పేసి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. లియాన్ష్కి లోహిత్కి చాలా ఇష్టం, అలాగే జాజమ్మకు కూడా ఇష్టం అని తినే వరకు తెలియలేదు. ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, బోండాలు. ఇదే ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంట్లో నేను బోండాలు వేయడం. అండ్ లంచ్కి అస్సలు నాన్ వెజ్ అనేది వండకూడదని ఫిక్స్ అయ్యాము, ఎందుకంటే లియాన్ష్కి చాలా ఫీవర్గా ఉంది. పక్క చెల్లి సూప్ చేసింది మాట. అండ్ అలాగే వేడివేడిగా ఆ సూప్. లోహిత్ నేను రిలయన్స్ మార్ట్కి అయితే బయలుదేరిపోయాము. సండేతో క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉంది, వెదర్ అంతా. అండ్ లోహిత్కి లంచం, ఎందుకంటే కారు కొనమని చెప్పేసి వెనకతలు వస్తున్నాడు, లేకపోతే అస్సలు రాడు. ఫైనల్గా అయితే మార్ట్ దగ్గరికి వెళ్ళిపోయాము. నేనైతే వీడియో అస్సలు తీయలేదు, ఎందుకంటే నాకు సపోర్ట్ లేదు కదా, ఒకదాన్ని వెళ్ళడంతో నాకు తీయడం అవ్వలేదు. అండ్ నెక్స్ట్ ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా బాగా ఆడుకున్నారు పిల్లలు బొమ్మలతో. నెక్స్ట్ ఇంకా లంచ్ టైం అయింది కదా, ఈరోజు నాన్ వెజ్ అస్సలు వండకూడదు అని నేను ఫిక్స్ అయిపోయాము ఇంట్లో. సో అందుకని ఈరోజు వెజ్జే ఓన్లీ, ఎందుకంటే లియాన్ష్ గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అదిరిపోయింది. ఏదైనా ఒక్కొక్కసారి నాన్ వెజ్ లేకపోతే వెజ్జే చాలా అమృతంలాగా అనిపిస్తుంది. నాకు తెలిసి సండేలో ఇది ఫస్ట్ టైం అనుకుంటా వెజ్ తినడం అంతలా. మా క్లైమేట్ అయితే ఈరోజు చాలా బాగుంది. అండ్ లియాన్ష్కి వాళ్ళ డాడీ ఉండేటప్పుడు మేనేజ్ చేయొచ్చు నాన్ వెజ్ వండినా కూడా. మా మాట అయితే కొంచెం వినడు ముద్దు, సో అలా వండలేదు అందుకు. అండ్ ఇంకా తినేసి కాసేపు ఆగి ఇంకా వెదర్ చాలా బాగుందని చెప్పేసి ఇంకా మేడ మీదకి వెళ్ళిపోయి జాజమ్మతో అలా ఆడుకున్నాము, ఎందుకంటే వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి. ఈలోపు డాడీ కూడా వచ్చారు, పిల్లలతో సరదాగా ఆడుకున్నారు అనమాట. ఇంకా ఫైనల్గా నా మూట మూడి అంతా సర్దేశాను. ఏమేమి తీసుకెళ్ళానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ ఫైనల్గా ఇందులో గాజు సామాన్లు ఉన్నాయి, అందుకనే చాలా భద్రంగా పెట్టాను. సో ఫైనల్గా నేను స్టార్ట్ అయిపోయాను, మా హస్బెండ్ వచ్చారు, ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాను. సో ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ తీసుకుంటారు అని అనుకున్నాను. ఏదేమైనా లోహిత్ ఖచ్చితంగా పడుకోవాల్సిందే, బయటికి వెళ్తే మాత్రం ఆయనకి నిద్ర వస్తుంది. ఆటో ఎక్కాడంటే చాలు పడుకుంటాడు. ఇంకా నేను కుకింగ్ స్టార్ట్ చేశాను. సో ఫైనల్గా తినేసి పడుకోవడమే. సబ్స్క్రైబ్.